దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మీతో మాట్లాడబోచున్నాడు. ఎలాంటి పరిస్థితుల్లో మీరున్ననో అవి మేము ఏం చేయవు. ఒకవేళ చీకట్లో మీరున్నా అది మీకు చీకటిగా ఉండదు. అంధకారంలో మీరున్నా అది మీకు అంధకారంగా ఉండక వెలుగుగా ఉంటుంది, తేజోమయంగా ఉంటుంది మీ జీవితాలు అని దేవుడు మీతో మాట్లాడబోతున్నారు. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పన్నెండవ చరణం మనం చూసినట్లయితే అక్కడ దేవుడు ఈ రీతిగా మాట్లాడుచూ ఉన్నారు. ఆ చీకటి అయినను నీకు చీకటి కాకపోవును, రాత్రి పగటి వలె నీకు వెలుగుగా ఉండును. ఆమేన్. దేవునికి స్తోత్రం. చీకటి అయినా నీకు చీకటిగా ఉండదు, రాత్రి వెలుగుగా మార్చబడిందంట. ఎప్పుడో తెలుసా ప్రియులారా, ఆయన హస్తాల్లో నువ్వు ఉండినప్పుడు, ఆయన నిన్ను నడిపిస్తున్నప్పుడు, దేవుని హస్తాల్లోకి నువ్వు వెళ్ళి దేవుని చేత నువ్వు నడిపించబడితే అప్పుడు నీ జీవితంలో చీకటి చీకటిగా ఉండదు, రాత్రి వెలుగుగా మార్చబడిందండి. చీకటంటే, రాత్రి అంటే కష్టాలు, శ్రమలు, దుఃఖం, వేదన, బాధాకరమైన జీవితం. ఇవన్నీ దేవుని హస్తంలో మనం ఉంటే, దేవుని చేత నడిపించబడితే ఎలా మార్చబడతాయి అంటే మనకి వెలుగుగా మార్చబడతాయి, ఆశీర్వాదాలుగా మార్చబడతాయి. శాపాన్ని సైతం ఆశీర్వాదంగా చేసేటటువంటి దేవుడు మన రక్షకుడైన యేసు ప్రభు వారు మాత్రమేనండి. ఆయన మాత్రమే శాపాన్ని సైతం ఆశీర్వాదంగా మారుస్తాడు, నష్టాన్ని లాభంగా మారుస్తాడు, కష్టాన్ని ఆనందంగా మారుస్తాడు, శ్రమని సంతోషంగా మారుస్తాడు, రాత్రిని వెలుగుగా మారుస్తాడు. మన జీవితంలో నిట్టూర్పులు, దుఃఖము, ఏడుపుని ఆనందముగాను సంతోషముగాను నాట్యభరితులయ్యేటట్టు చేసే శక్తి రక్షకుడైన యేసు ప్రభు వారికి మాత్రమే ఉన్నదండి. ఆయన యందు విశ్వాసం ఉంచిన మనము ధన్యులము. మనకొచ్చేటటువంటి చీకటి సంబంధమైన ఈ యొక్క పరిస్థితులు, ఈ శ్రమలు, ఈ కష్టాలు, ఈ శోధనలు, ఈ ఇబ్బందులన్నీ దేవుడు మనకి వెలుగుగా మారుస్తాడండి. వెలుగు చేత మనల్ని నింపి ఆశీర్వాద భరితులుగా మనం చేస్తాడు. ఎప్పుడంటే ఆయన హస్తాల్లోకి మనం వెళ్ళి ఆయన చేత నడిపించబడినప్పుడే. కండిషన్స్ ఉంటాయి ప్రియులారా. దేవుని దగ్గర ప్రతిదీ కండిషన్ ఉంటుంది.
ఊరికి వచ్చి ప్రార్థనలో కూర్చొని చర్చిలో ఉంటే ఆశీర్వాదాలు రావు. ఏదో ఆదివారం ఆదివారం నేను చర్చికి వెళ్తున్నానులే, నా దేవుడు నన్ను దీవిస్తాడు అనుకుంటే అది పిచ్చి భ్రమ, పొరపాటు, అజ్ఞానం, అంధకారమే. ప్రార్థనకి వెళ్ళి వచ్చినంత మాత్రాన మీకు ఆశీర్వాదాలు ఏమి రావండి. పాటలు పాడినంత మాత్రాన ఏమి రావు. వాక్యం చదివినంత మాత్రాన ఏమి రాదు. ఆ వాక్యాన్ని నీ హృదయంలో భద్రపరుచుకొని వాక్య ప్రకారము నువ్వు ప్రవర్తించినట్లయితే అప్పుడు వస్తాయి ఆశీర్వాదాలు, అప్పుడు పొందుకుంటావు మేలు. అప్పుడు నీకు చీకటి పరిస్థితులు కూడా వెలుగుగా మార్చబడతాయి. దేవుని హస్తము నీకు తోడుగా ఉండి ఆయన నిన్ను నడిపిస్తారు. ప్రతి విషయంలోనూ నీకు జయాన్నిచ్చి ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. మీరు గృహంలో దీవించబడతారు, సంఘములో దీవించబడతారు, సమాజంలో దీవించబడతారు, దేశంలోనే దీవించబడి ఉన్నతమైన స్థానాలు మీరు అధిరోహిస్తాడు. ఎప్పుడు అంటే ఆయన వాక్య ప్రకారం మీరు నడుచుకున్నప్పుడు, ఆయన హస్తములలోకి మీరు వెళ్ళి ఆయన చేత మీరు నడిపించబడినప్పుడు ఈ మెండైన దీవెనలు ఆశీర్వాదాలు పొందుకొని యెహోవా వలన దీవించబడిన వాడు ఇతను అని మిమ్మల్ని గూర్చి ఇతరు సాక్ష్యం ఇచ్చేటట్లు దేవుడు చేస్తాడండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, మీ జీవితాన్ని మీరు పరిశీలన చేసుకునండి. మీరు ఆశీర్వాదకరంగా ఉండాలి అనుకుంటున్నారా? వెలుగుగా ఉండాలి అని అనుకుంటున్నారా? గొప్ప దీవెనలు మేలులతో నింపబడాలి అనుకుంటే దేవుని హస్తాల్లోకి వచ్చి ఆయన చేత నడిపించబడండి. ఆయన వాక్య ప్రకారం జీవించి మెండైన దీవెనలు పొందుకోనండి. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయను గాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.